శివుడికి ఇవి నైవేద్యంగా పొరపాటును కూడా పెట్టకండి. హిందూ మతంలో సోమవారం శివునికి అంకితమైనదిగా భావిస్తారు. ఈ రోజున పరమశివుణ్ణి ఆచార వ్యవహారాలతో పూజిస్తారు. కొంతమంది భక్తులు సోమవారాలు ఉపవాసం ఉంటారు. శివుడిని మనస్ఫూర్తిగా ఆరాధించటం ద్వారా భక్తుల కష్టాలన్నీ తొలగిపోతాయని విశ్వాసం. శాస్త్రాలలో శివలింగ పూజకు చాలా నియమాలున్నాయి. నియమానుసారంగా పూజించటం వల్ల మహాదేవుని ప్రసన్నుడై భక్తులకు వరాలు కురిపిస్తాడని నమ్ముతుంటారు. కానీ శివుడికి నచ్చని కొన్ని విషయాలున్నాయి. పూజా సమయంలో వాటిని ఉపయోగించటం నిషేధం. కాబట్టి మీరు శివపూజలో ఈ వస్తువుల్ని ఉపయోగించకూడదు. శివపూజలో శివుడికి ఏ వస్తువులు సమర్పించకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పసుపు. నిజానికి పసుపును చాలామంది దేవుళ్ళ పూజల్లో ఉపయోగిస్తారు. కానీ శివలింగానికి పసుపు రాయకూడదు. అవును, శివపూజలో పసుపును సమర్పించడం నిషేధం. ఎందుకంటే పసుపును స్త్రీలింగంగాను శివలింగాన్ని పురుషాంగంగాను పరిగణిస్తారు. నువ్వులను శివలింగానికి సమర్పించకూడదు. ఎందుకంటే మత విశ్వాసాల ప్రకారము నువ్వులు విష్ణువు యొక్క ధూళి నుండి ఉద్భవించాయని నమ్ముతారు. ఈ కారణంగా మీరు శివుడిని పూజించేటప్పుడు మీరు ఆయనకు నువ్వులు కూడా సమర్పించకూడదని గుర్తుంచుకోండి. విరిగిన బియ్యం, తరిగిన లేదా పగిలిన అన్నం శివుడికి నైవేద్యంగా పెట్టకూడదు. ఎందుకంటే శివునికి విరిగిన బియ్యాన్ని సమర్పించడం అశుభం. నిజానికి పగిలిన అన్నం ఒక్క శివునికే కాదు, ఏ దేవుడికి కూడా నైవేద్యంగా పెట్టకూడదు. కొబ్బరి నీరు. శివారాధనలో కొబ్బరికాయను సమర్పించవచ్చు, కానీ పొరపాటున కొబ్బరి నీళ్లను శివలింగానికి సమర్పించకూడదు. శివుడికి ప్రసాదంగా కొబ్బరికాయని ఎప్పుడూ తినకూడదని గుర్తించండి. శివలింగానికి మంచినీళ్ళు సమర్పించవచ్చు. ఈ పువ్వులను సమర్పించడంలో తప్పు చేయవద్దు. శివునికి ఎర్రని పువ్వులు, కేడి, చంప, కేవడ పువ్వులు సమర్పించకూడదు. ఎందుకంటే ఈ పుష్పాలను శివునికి సమర్పించడం శాస్త్రాల్లో నిషిద్ధం. ఈ పుష్పాలను సమర్పించడం ద్వారా పూజించిన ఫలం లభించదు.